ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news channel. హిందువుల పవిత్ర మేళ కుంభమేళ అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళ. ఇది ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుంది. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడు నుంచి మొదలైన మహాకుంభమేళ కోట్లాది మంది భక్తులతో చరిత్ర సృష్టించింది. ఈ కుంభమేళాలో ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు ఎక్కడికక్కడి నుంచో తరలివస్తున్నారు. ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే జన్మ పునీతులం అవుతుందని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో అసలు ఈ కుంభమేళా వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని చిలికారని పురాణాలు చెబుతున్నాయి. ఆ క్షీరసాగర మథనానికి ఈ కుంభమేళాకు సంబంధం ఉంది. అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకిని మందర పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే హాలాహలం కూడా వస్తే పరమేశ్వరుడు దానిని కంఠంలో నిలుపుకున్నాడు. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు పోట్లాడుకుంటారు. ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారమెత్తి అమృత భాండం రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ నాలుగు చుక్కలు హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాల్లో పడ్డాయట. అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతులవుతారని భక్తుల నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి కుంభమేళాను నిర్వహిస్తారు. కుంభమేళాల్లోనూ రకాలున్నాయి. మహాకుంభమేళా. మహాకుంభమేళాను నూట నలభై నాలుగేళ్లకోసారి నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగ్రాజ్లోనే నిర్వహించడం ఆనవాయితీ. పూర్ణ కుంభమేళా ప్రతి పన్నెండేళ్లకోసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళాగా చెబుతారు. దీనిని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళా దీనిని ఆరేళ్లకోసారి నిర్వహిస్తారు. రెండు పూర్ణ కుంభమేళా మధ్య హరిద్వార్, ప్రయాగ్రాజ్లో జరుపుతారు. మహాకుంభమేళా దీనిని ప్రతి ఏటా నిర్వహిస్తారు. మినీ కుంభమేళాగా అభివర్ణిస్తారు. మహ మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో నిర్వహించడం ఆనవాయితీ. సాధువుల కోసం ఎదురుచూపులు. కుంభమేళా సమయంలో పుణ్యస్నానాలకు ప్రత్యేక స్థానం ఉంది. పెద్ద సంఖ్యలో వివిధ అఖండాల వివిధ అఖాడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారు. దీనికి ప్రత్యేక ముహూర్తాలను కూడా నిర్ణయిస్తారు. కేవలం కుంభమేళా సమయంలోనే వారు దర్శనమిస్తారు. వారిని చూసేందుకు లక్షలాది మంది పడిగాపులు కాస్తుంటారు.
ఈ ఏడాది జనవరి పదమూడు పౌష్ పూర్ణిమ, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండు మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పర్వదినాల్లో షాహీ స్నానాలు ఆచరిస్తారు. గుప్తుల కాలంలో కుంభమేళా సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదకు వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్ గుప్తుల కాలంలో క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దంలోనూ కుంభమేళా నిర్వహించినట్లు చరిత్ర చెబుతుంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలకు ఏర్పాటు చేసేవారు. ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి ఎదిగింది. పన్నెండవ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట మరింత పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కల్పించేవారు. ముఖ్యంగా అక్బర్ కాలంలో మహాకుంభమేళా కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు జరిగాయి. ఆంగ్లేయుల పాలనలో, ఆ తర్వాత బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళా ఖ్యాతి మరింత పెరిగింది. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగిన మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారు. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్ని ఏకతాటి మీదకు తీసుకొస్తాయన్న కారణంలో క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీనిని వ్యతిరేకించింది. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం చేసింది. స్వాతంత్రం తర్వాత తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలి కుంభమేళా నిర్వహించారు. అక్కడి నుంచి ఈ పుణ్యకార్యం నిరంతరాయంగా కొనసాగుతుంది. ప్రతిసారి భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. మహాకుంభమేళా జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవ నామస్మరణతో మారుమోగుతుంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగైనా ధరించని నాగ సాధువులు, ఏళ్ల పాటు కఠిన దీక్షలు ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకొని దేవుడి కోసం పరితపించే సిద్ధులు అక్కడ దర్శనమిస్తారు. ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి కాదు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు. నలభై ఐదు రోజుల పాటు సాగనున్న ఈ మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కించడంతో పాటు వారికి కావలసిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తుంది. దేశం నలుమూలల నుంచి ప్రయాగ్రాజ్కు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. కోట్లాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అక్కడి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంది.